సో హాయ్ అండి, what is your name?
Hi Chitti.
Chitti గారు, మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారు చూసాం నిన్న ఒక బామ్మగారికి భోజనం పెట్టారు, ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
సో కళ్యాణ్ గారు ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు అలా చేయలేదు, ఒక వృద్ధురాలను తెచ్చుకొని భోజనం పెట్టి డబ్బులు ఇచ్చి పంపించడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపించింది. అండ్ ఆయన ఒక చేంజ్ అయితే తీసుకొస్తారన్న ఒక నమ్మకం అయితే ఉంది, అది కనిపిస్తుంది కూడా. యాజ్ అ ఫ్యాన్స్ ఆయన ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేసి మంచి మంచి చేంజెస్ తీసుకొచ్చి మంచి పొలిటీషియన్గా పేరు తెచ్చుకోవాలని ఉంది.
ఓకే, ఒక స్టూడెంట్గా చెప్పండి, కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ
Helping nature is a very kind hearted person.
ఇంకా? Okay, so రోజుకు 2 కోట్లు తీసుకున్నాడు సినిమాలలో, అలాంటిది పక్కన పెట్టి ప్రజల కోసం ప్రజల మధ్యలో ఉన్నాడు, ఎలా అనిపిస్తుంది?
అదే కదా ఆయన స్పెషాలిటీ. లైక్ అంత మంచి లగ్జరీ లైఫ్ వదిలిపెట్టుకొని కూడా ఒక పొలిటీషియన్గా ప్రజలకి సేవ చేయాలని ఒకే ఒక థాట్ తోటి ఆయన అన్నీ వదులుకొని పొలిటీషియన్గా వచ్చి ఇంత కష్టపడి ఒక 10 years wait చేసి ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు. And he's doing his job like very great.
Deputy సీఎంగా వచ్చే డబ్బులు కూడా దానం చేస్తున్నాడు, ఎలా అనిపిస్తుంది?
గ్రేట్. అదే చాలా మంది నేర్చుకోవాలి మిగతా పొలిటీషియన్స్ అందరు కూడా ఆయన్ని చూసి.
సో అంటే ఈ కాలంలో ఎమ్మెల్యేలు మంత్రులే కార్లు పెద్ద పెద్దవి కొనేస్తున్నారు. సో కళ్యాణ్ గారు ఉన్నది కూడా అమ్మేసుకుంటున్నారు చాలా వరకు, ఎలా అనిపిస్తుంది?
అండ్ ఉన్న ఆస్తులను అమ్మేసుకొని కూడా ప్రజలకు పెడుతున్నారు కదా, చాలా గ్రేట్ థింగ్. మిగతా పొలిటీషియన్స్ అందరూ ఆయన్ని చూసి ఏదైనా నేర్చుకొని ఇంకా బాగా చేస్తే బాగుంటుంది.
సో కన్న కొడుక అదర్ పర్సన్స్ అంటే మన కన్న కొడుకే అంటాం, కానీ కళ్యాణ్ గారు అదర్ పర్సన్స్ పీపుల్స్ అని ప్రజల కోసం నిలబడినారు వాళ్ళ కొడుకు బాగాలేనప్పుడు కూడా, ఎలా అనిపించింది?
అదే అండి, చాలా గ్రేట్. అలా ఎవరు ఉండరు. He's a rare person. Lucky AP people అందరూ చాలా లక్కీ అనుకుంటున్నాను.
ఫ్యూచర్ సీఎం అనుకోవచ్చే కళ్యాణ్ గారు?
Yeah, definitely, why not.
Okay, so మన నరేంద్ర మోడీ గారు ఎంతమంది సీఎంలు ఉన్నా కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్తారు. సో ఆ వైపు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంటుంది చూడ్డానికి.
ఓకే, ఎందుకంటారు చాలా అంటే సీఎంలు కూడా పక్కన పెట్టి కళ్యాణ్ గారితో అంత చనువు ఎందుకు అనుకుంటారు?
ఆయన చేసే మంచి పనులండి అవే కదా. ఎవరైనా ఒక పర్సన్ని చూడాలంటే ఆయన చేసే మంచి ఏంటి చూస్తేనే ఆ పర్సన్ ఒక పాపులారిటీ అనేది వస్తుంది. ఆయనకు వచ్చింది అది.
సో ప్రజల కోసం వచ్చి అంటే ఫ్రీడమ్ ఫైటర్స్లో కళ్యాణ్ గారిని చూస్తే మీకు ఎవరు గుర్తుకొస్తారు?
నాకంత లేదు,
అంటే అంటే చెగువీర్ అని చాలామంది అంటారు కదా, సుభాష్ చంద్రబోస్ అని చాలామంది అంటారు. సో అలాంటి కైండ్ ఆఫ్లో అడుగుతారు.
నాకంత ఐడియా లేదండి. ఫ్రీడమ్ ఫైటర్స్
ఓవరాల్గా కళ్యాణ్ గారి గురించి వన్ వర్డ్లో ఏం చెప్తారు కళ్యాణ్ గారు?
kind hearted person.